ఆకారము సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు, సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు.
మరుసటి ఏట ఈ ఋతువున నీ కౌగిట కుమారుడుండునని ఆమెతో అనెను. ఆమె ఆ మాట విని, దైవజనుడవైన నా యేలినవాడా, అలాగు పలుకవద్దు, నీ దాసురాలనైనా నాతో అబద్ధమాడవద్దనెను. రెండవ రాజులు గ్రంథము నాలుగో అధ్యాయము పదహారో వచనము. రెండవ రాజులు నాలుగో అధ్యాయములో మంచి ఇల్లు మరియు గొప్ప పలుకుబడి కలిగిన ఒక మంచి ధనవంతురాలైన స్త్రీ ఉంది. ఆమెకు పిల్లలు లేరు మరియు ఆమె భర్త వృద్ధుడు. ప్రవక్త అయిన ఎలీషా పట్టణం గుండా ప్రయాణించినప్పుడల్లా ఆమె అతని కొరకు కట్టించిన ఒక గదిలో విశ్రమించుతూ ఉండేవాడు. ఒక దినము దేవుడు ఎలీషాకు ఈ స్త్రీ జీవితంలో కొదువుగానున్న ప్రాంతంను ఆశీర్వదించాలనే కోరికను అతనిలో ఇచ్చాడు. అలానే ఒక సంవత్సరంలోనే ఆమె ఒక మగబిడ్డను పొందగలిగింది. ఆమె ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నది. ఆమె కోరుకున్నట్లే అది నిజమైంది. నీతో మంచిగా ఉండాలనే కోరికను ప్రజల హృదయాలలో ఎలా ఉంచాలో దేవునికి తెలుసు. నీవు సరైన పని చేస్తూనే ఉంటావు, దేవుణ్ణి గౌరవిస్తావు. అయితే నీకు సహాయం చేయడానికి సరైన వ్యక్తులను ఆయనే వరుసలో ఉంచుతారు. దేవుడు అతీంద్రియమైన కార్యములు చేసే దేవుడు. ఆయన విశ్వాన్ని సృష్టించారు. ఆయన మనము నమ్మలేని కార్యములను మంచిగా అనిపించే విషయాలు జరిగేలా చేయగలరు. దేవునికి పరిమితిని నియమించకు. ఆయన దగ్గర నీ వ్యాపారం కొరకు, స్వస్థత కొరకు, వ్యసనం నుండి విముక్తి కొరకు, నీవు వదులుకున్న కలల కొరకు సరిపోయినంత ఆశీర్వాదాలు ఉన్నాయి. వచ్చే సంవత్సరం ఈ సమయానికి నీ కొరకు ఒక వాగ్దానం నెరవేర్పు సిద్ధంగా ఉంది. ఈ విధంగా ప్రార్థన చేద్దామా? తండ్రి, మీరు నాకు మంచిగా అనిపించే వాటిని నిజం చేసే సర్వశక్తిమంతుడైన దేవుడవని మీకు వందనములు. మీ వాగ్దానాలు నెరవేరుతున్నాయని విశ్వసించడం ద్వారా నేను ఆ పరిమితులను తీసివేయగలను అని మీకు వందనములు. నేను సరైన పని చేస్తున్నప్పుడు మీరు నాకు ప్రతిఫలమిస్తారని నేను నమ్ముతూ యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్.